హాయ్, హలో, నమస్తే. ఈరోజు నేను ఒక పేషెంట్కు వీల్ చైర్ ఇవ్వడానికి పోతున్నానండి. అది టౌనస్పేటలో ఉంటారంట వీళ్ళు. సందాని భాష పేరు అతనికి, అతని పేరు. భార్యాభర్త ఇద్దరే ఉంటారు, పిల్లలు లేరంట. ఒక అబ్బాయి చచ్చిపోయాడంట. ఆ పేషెంట్కి అయితే కళ్ళు కనిపించవు, మరి బ్రెయిన్కి సంబంధించిన ఒక వ్యాధి, నడవలేడు అనమాట. చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ బయటికి వెళ్ళాలంటే కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే డాక్టర్ దగ్గర తీసుకోవాలని ఎంతో ఇబ్బంది పడుతున్నారని నాకు నా ఫ్రెండ్ కళ్యాణి గారు చెప్పారనమాట. మేడం మీరు ఒకసారి వాళ్ళని వచ్చి చూడండి, చూసి వాళ్ళని హెల్ప్ చేయండి అన్నారు. నేను అలాగే వెళ్ళి ఒకసారి చూసి వచ్చాను. చూసి వచ్చి సరే వీళ్ళకి హెల్ప్ చేస్తే బాగుంటుంది అనుకున్నాను. అలాగే ఈరోజు జానీభాయ్ గారు మన సంస్థ తరఫున ప్రతి నెల ఎవరికొకరు పేషెంట్కు డబ్బులు కానీ ఏదైనా హెల్ప్ చేయమంటారని కదా, అది ఈరోజు నేను వీళ్ళకి హెల్ప్ చేస్తున్నాను జానీభాయ్ గారి సహకారంతో. ఇతను లేవలేడనమాట, నడవలేడు, బ్రెయిన్ పనిచేయదు, ఏం మాట్లాడడు, కళ్ళు కనిపించవు, ఊరికే సైగలతో మనం చెప్పింది కూడా అర్థం కాదనమాట. పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి వాళ్ళకి సహాయం చేస్తే బాగుంటుందని నేను ఆ ఉద్దేశంతో నేను ఈరోజు ఈ పేషెంట్ను ఎంచుకొని ఈ పేషెంట్కు జానీభాయ్ గారు, డాక్టర్ జానీభాయ్ గారి సహకారంతో నేను వీల్ చైర్ ఇస్తున్నాను. జానీభాయ్ గారు మీకు చాలా కృతజ్ఞతలండి. మీరు మన మా సంస్థ తరఫున ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు జరిపిస్తున్నారు. అన్నదానాలని, పేషెంట్లకని, పెళ్లి కానుకలని, అసలు చెప్పాలంటే ఎన్నో ఉంటాయి. ఎన్నో సంవత్సరాల నుంచి కూడా మన సంస్థ తరఫున మీకు ఎంతో నమ్మకంతో మా మా సంస్థ తరఫున ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మీరు మీరు కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకుని అభివృద్ధిలోకి రావాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని, అలాగే మా సంస్థ తరఫున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి మీ మీ తరఫున నిర్వహించి ఎంతోమంది నిరుపేదలను ఆదుకోవాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. మనం ఈ పేషెంట్కి ఈరోజు ఇచ్చామండి. వీళ్ళిద్దరు భార్యాభర్తలు, పాపం పెద్ద ఆవిడ ఆవిడ కూడా అతనికి మొత్తం సేవ అంతా ఆమె చేస్తుందంట. పాపం నడిపించాలన్నా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక కొడుకంట పాపం చనిపోయాడంట. వాళ్ళు ఎంతో సంతోషించారంటే నాకు వాళ్ళ సంతోషం చూసి కళ్ళలో నీళ్ళు వచ్చాయన్నమాట. అసలు వాళ్ళకైతే కళ్ళలో నీళ్ళు వచ్చాయి. ఎందుకంటే మన అసలు ఎప్పటి నుంచో ఇబ్బంది పడుతున్నారంట. ఇప్పుడు మనం సహాయం చేశాం కాబట్టి వాళ్ళు ఎంతో సంతోషించారు. జానీభాయ్ గారు మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నానండి. నమస్తే.